నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక గత ప్రభుత్వంలో కొన్ని కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ చేశారు. వైసీపీ పార్టీ సంబంధించిన కొంతమంది కీలకమైన నాయకులు ఈ లిక్కర్ స్కామ్ చేశారని చెప్పి కూటమి పార్టీ కొన్ని ఆరోపణలు వేసింది. ఆరోపణలు వేసిన అనంతరం వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైన నాయకుల మీద కేసులు నమోదు చేసింది. సో మనందరం చూసాం, కొంతమంది జైల్లో ఉన్నారు, మరి కొంతమంది బెయిల్ మీద వచ్చారు, ఇంకా కొంతమంది ఈడీ ముందు విచారణ తిరుగుతూ ఉన్నారు. సో కొంతమంది అయితే కావాలని చెప్పి ఈ కేసులు దెబ్బ తట్టుకోలేక ఈ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి పక్కెళ్ళిపోవడం జరిగింది. సో ఫస్ట్ తప్పించుకున్న వ్యక్తి, రాంగ్ రూట్లో వెళ్ళిన వ్యక్తి ఎక్స్ఎంపీ విజయసాయిరెడ్డి గారు. విజయసాయిరెడ్డి గారు ఏదో ఒక విధంగా ఈ లిక్కర్ స్కామ్ నుంచి తప్పించుకోవడానికి ఆ రోజు నేను రాజకీయాలు చేయను, నాకు రాజకీయాలు వద్దని చెప్పి దూరంగా వెళ్ళిపోయాడు. మరి ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ దెబ్బకి చంద్రబాబు గారు దగ్గరయ్యాడు. అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందా లేదని తర్వాత విషయం, కానీ చంద్రబాబు గారు దగ్గరైపోయాడు. దగ్గరైపోయి దూరంగా ఉంటూ కావాలని చెప్పి జగన్ గారి మీద ప్రతిరోజు ట్వీట్లు పెట్టాడు. ట్వీట్లు పెట్టినా సరే ఈరోజు ఈడీ మీదకి విజయసాయిరెడ్డి గారు మళ్ళీ విచారణ రావడం జరిగింది. సుమారు ప్రజెంట్ ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని 2 గంటల పైన విచారిస్తున్నారు. అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగితే విజయసాయిరెడ్డి గారు దాని పాత్ర ఉంటే అసలు విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ఈ విషయం చెప్తాడు. సో నా పాత్ర ఎంత ఉంది, ఈ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల పాత్ర ఎంత ఉంది, అసలు ఎన్ని కోట్లు జరిగింది, లేదంటే అసలు జరగలేదు, కావాలని చెప్పి మమ్మల్ని కేసులు ఇరికిచ్చారు, అన్యాయంగా ప్రతిసారి మమ్మల్ని విచారణ పిలుస్తున్నారని చెప్పి విజయసాయిరెడ్డి గారు విషం కక్కుతాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో విజయసాయిరెడ్డి గారు అసలు విషం కక్కుతాడా, లేదంటే అబద్ధాలు చెబుతాడా, లేదంటే అసలు నాకేం తెలియదని చెప్పి బయటకు వస్తాడనేది అందరికీ ఆశ్చర్యంగా ఉంది. మరోపక్క విజయసాయిరెడ్డి గురించి మనందరం చూసాం. గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు విచ్చలవిడిగా అతని హవా జరిగింది. కేవలం జగన్ గారు మావాడు, సో నేనేం చెప్పినా జగన్ గారు వింటాడు, ఈ పార్టీలో కీలకమైన నా బాధ్యతలు నాకు ఉన్నాయి, ఈ పార్టీలో నేను ఏం చేసినా చాలామంది అని చెప్పి ఆ రోజు విజయసాయిరెడ్డి గారు రెచ్చిపోయాడు. సో రెచ్చిపోతే రెచ్చిపోయాడు అధికారం చూసి. రెచ్చిపోయిన తర్వాత ఈరోజు ఏ వ్యక్తినైతే చూసుకుని రెచ్చిపోయాడో ఈరోజు అదే వ్యక్తికి పంగనామాలు పెట్టాడు. పంగనామాలు పెట్టింది కూడా కాకుండా ఈ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైన నాయకుల్ని చీలుస్తున్నాడు, చీల్చేస్తున్నాడు. ఇంకా చీల్చేసి ఇంకెందుకు ఆ పార్టీలో మీరు ఉంటారు, ఆ పార్టీ అధ్యక్షుడి దగ్గర చాలామంది కోవట్లు ఉన్నారు, సో ఆ కోవట్ల నుంచి మనం తప్పించుకోలేం, తప్పించుకోవాలంటే మనందరం బయటికి రావాలని చెప్పి విజయసాయిరెడ్డి గారు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని ఈరోజు రెచ్చగొట్టడం జరుగుతుంది. పోనీ విజయసాయిరెడ్డి గారు వైసీపీ పార్టీకి రాజీనామా చేసి నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పి దూరంగా వెళ్ళాడు. దూరంగా వెళ్ళినంత మాత్రాన అతను సాధించింది ఏమైనా ఉందా? ఏ ఒక్కటి కూడా లేదు. మళ్ళీ అదేవిధంగా లెక్కర్ స్కామ్లో విచారణకు వస్తా ఉన్నాడు ఈడీకి ముందుకి. అసలు రాజకీయాల నుంచి తప్పుకోకుండా ఉంటే ఈరోజు ఎంత అవకాశం ఉండేది అతనికి. ఎక్కడికి వచ్చినా సరే విజయసాయిరెడ్డి గారు మంచి గుర్తింపు ఉండేది, అందరు గౌరవించేవాళ్ళు. ఏ జిల్లా పర్యటించినా కూడా విజయసాయిరెడ్డి గారు భారీ ఎత్తున ఘనస్వాగతం పలికారు. కానీ ఇప్పుడు చేతులారా అతను పోగొట్టుకుండు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పార్టీ ఓడిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ అధికారంలోకి రాదు, ఆ పార్టీ పని అయిపోయింది. సో ఇంకో 15 సంవత్సరాలు చంద్రబాబు గారే మన రాష్ట్రంలో సీఎంగా పరిపాలిస్తాడని చెప్పి ఒక మొండి పట్టుబట్టి కలగని ఏకంగా వైసీపీ పార్టీకి వెన్నుపోటు పొడిచి బయటికి రావడం జరిగింది. సో నేను అడుగుతుంది విజయసాయిరెడ్డి గారిని, నువ్వు బయటికి వెళ్ళిపోయావు, హ్యాపీగా ఉన్నావు, తప్పించుకున్నావు, తిరుగుతున్నావు. జస్ట్ నామకే వాసిగా ఆ లిక్కర్ స్కామ్లో ఈడీ ముందుకు వస్తున్నావు. అసలు ఆడ ఏం జరుగుతుంది లోపల, నేను ఎన్ని ప్రశ్నలు వేస్తున్నారు, ఎందుకు గంటల గంటల లోపల కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు అనేది ఇంతవరకు ఎవరి దగ్గర సమాధానం లేదు. సో ఆ నాయకుడు ఉన్నాడు, ఈ వ్యక్తి లిక్కర్ స్కామ్ చేశాడు అంటారు, ఆ వ్యక్తి మళ్ళీ 2 నెలల బెయిల్ మీద బయటకు వస్తున్నాడు. ఆలోచించండి. పెదిరెడ్డి గారి మీద, సారీ, పెదిరెడ్డి కుటుంబ సభ్యుల మీద ఆరోపణలు వచ్చింది. ఆ రోజు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఏమైంది? మిథున్ రెడ్డి గారిని ఏం సాధించారు? ఇప్పుడు జోగి రమేష్ గారిని వేశారు. బెయిల్ వచ్చినా కూడా ఇంకా బెయిల్ రాలేదని చెప్పి లోపలే పెడుతున్నారు. చెవిరెడ్డి భాస్కర్ గారిని లోపల నరకం చూపిస్తున్నారు. వీళ్ళు చేసిందంటూ ఏమి లేదు. రాష్ట్రం మొత్తం కేవలం ఒక టాపిక్ని డైవర్ట్ చేయడానికి ఈ లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి ప్రజలు మొత్తానికి తీసుకెళ్లారు. అన్ని వాట్సాప్ గ్రూపులో షేర్ చేసి పనుకారు. ఇదిగో ఇన్ని వందల కోట్లు, ఇన్ని వేల కోట్లు లిక్కర్ స్కామ్ చేశారు. పెదిరెడ్డి కుటుంబ సభ్యుల పాత్ర ఉంది, జగన్ గారి పాత్ర మరి ముఖ్యంగా ఉంది, విజయసాయిరెడ్డి గారి పాత్ర ఉంది, చెవిరెడ్డి గారు కీలకంగా వ్యవహరించాడు. ఒట్టి మాటలు చెప్పుకుంటూ వచ్చారు. మరి అసలు నిజంగా స్కామ్ జరిగినప్పుడు వాళ్ళకి ఎలాంటి శిక్ష మీరు వేశారు? సమాధానం చెప్పండి. వాళ్ళకి జస్ట్ మీరు అరెస్ట్ చేశారు, 2-3 నెలలు జైల్లో పెట్టారు. అదేమన్నా శిక్ష వేయడం అంటారా? ఇదిగో ఇన్ని కోట్లు తిన్నాడు, ఇంత డబ్బు దోచుకున్నాడు, అన్యాయంగా అక్రమంగా స్కామ్ చేశాడని చెప్పి ఆ వ్యక్తి దోచుకున్న డబ్బును మొత్తాన్ని మీరు బయట పెట్టాలి కదా. ఎక్కడ బయట పెట్టారు? ఏదీ లేదు. అదేమనంటే మా ప్రభుత్వం కరెక్ట్గా విచారణ జరుగుతుంది, సిట్టు చూసుకుంటుంది మొత్తం, ఈడీ విచారణ జరుగుతుంది, సో అందుకని మేము దీని గురించి మాట్లాడని చెప్పి మళ్ళీ మీరు అందరం రివర్స్ మాట్లాడతారు. నేను అడుగుతుంది ఇదే కూటమి ప్రభుత్వాన్ని, ఈ లిక్కర్ స్కామ్లో పూర్తి స్థాయిలో మీరు విజయం సాధించాలంటే ఒకవేళ వైసీపీ పార్టీ ప్రజెంట్ గత 5 సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు, అధికారం వైసీపీ పార్టీ ఉన్నప్పుడు కొన్ని వందల కోట్ల స్కామ్ చేసినప్పుడు ఎవరు స్కామ్ చేశారు, ఏ నాయకుడు ఎంత డబ్బు దోచుకున్నాడో ఆ లెక్కలు బయట పెట్టండి. పెట్టరు. అదేమనంటే మా దగ్గర సంబంధం లేదు, కానీ వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. వీళ్ళ మట్టి అరెస్ట్ చేయాలి. ఇది ఒక టార్గెట్గా పెట్టుకొని కావాలని చెప్పి కక్షపూరితంగా రాజకీయంగా పైకి వచ్చిన వ్యక్తుల్ని ఈరోజు కూటమి పార్టీ తొక్కివేయడానికి, రాష్ట్రంలో ఎక్కడ కూడా వాళ్ళ పేరు వినిపించకుండా చేయడానికి కావాలని చెప్పి కక్షపూరితంగా ఈరోజు వైసీపీ నాయకులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరుగుతుంది. ఓకే, పెట్టుకోండి. ఈరోజు మీరు అధికారులు ఉన్నారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, కావాలని చెప్పి ఈడీ విచారణ కూడా పిలుస్తారు. కానీ అది జరిగిందంటూ ఏం లేదు. నిన్న మనందరం చూడలేదా, తెలంగాణ స్టేట్లో హరీష్ గారిని అరెస్ట్ చేశారు, ఆ ప్రాజెక్ట్ విషయంలో, బొగ్గు విషయంలో, వాటిలో ఆ రమ్మని అని చెప్పి విచారణ తీసుకెళ్లారు. ఏం లేదంట, గంటలు గంటలు లోపల కూర్చోబెట్టారు. నీ పేరేంది, మీ నాన్న పేరేంది, ఉదయం టిఫిన్ చేసావా, ఇప్పుడు మధ్యాహ్నం నీకు లంచ్ ఏమైనా తెప్పిమంటావా, ఏమన్నా జ్యూస్ తాగుతావా, లేదంటే బ్లాక్ టీ తాగుతావా, గ్రీన్ టీ తాగుతావా, ఇవే అడిగారంట. సో ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు రాజకీయాలు చేస్తున్నావు, ఇంకా నీకు ఇంట్రెస్ట్ ఉందా రాజకీయాల మీద అని చెప్పి ఇవే క్వశ్చన్లు అడిగారు. నాకు తెలిసి ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని సేమ్ ఇదే సిచ్యువేషను, లోపల తీసుకెళ్ళడం, ఉదయం టిఫిన్ చేసావా, నిన్నేం కూర చేశారు ఇంట్లో, నిన్న ఎక్కడికి ఎక్కడికి వెళ్ళావు, అందరూ బాగున్నారా, ఇవే మాట్లాడతారు. కానీ ఈ కేసును మటుకి సాధించాం, విజయం మాదే అని చెప్పడానికి ఒక్కట్లేదు. కానీ వీళ్ళు చెప్పుకునేది మొత్తం ఒకటే, గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు రాష్ట్రాన్ని నాశనం చేశాడు, కల్తీ మద్యం అన్న పేరు తీసుకొచ్చాడు, నాసిరకమైన మద్యం అమ్మాడు, మందు బావులు పొట్టగొట్టాడని చెప్పి ఫేక్ ప్రచారం చేసుకుంటే వీళ్ళందరూ ముందుకు వస్తారు. సో ఎవరైనా కుట్రలు చేసినా రకరకాలుగా ఫేక్ ప్రచారం చేసుకున్నా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. గత 5 సంవత్సరాలు జగన్ గారు ఉన్నప్పుడు ఎలా లిక్కర్ స్కామ్ జరిగిందో, ఇప్పుడు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎంత లిక్కర్ స్కామ్ జరుగుతుందనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఏదేమన్నా సరే విజయసాయిరెడ్డి గారు వేసిన ఎత్తుగడ్డ, విజయసాయిరెడ్డి గారు తీసుకున్న ప్లాన్, ఒక వ్యక్తిని మోసం చేశాడు, ఈడ మోసపోయాడు. Thank you.